లగచర్ల ఘటన వెనుక సూత్రధారి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అని ఐజీ సత్యనారాయణ స్పష్టం చేశారు. తొలుత సురేష్ ప్రధాన సూత్రధారి అని భావించామని, కానీ సాంకేతిక ఆధారాలను సేకరించిన తర్వాత పట్నం నరేందర్ రెడ్డి పాత్ర వెలుగులోకి వచ్చిందని చెప్పారు. ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై దాడికి ఉసుగొల్పింది ఆయనేనని చెప్పారు. ఆయన ఆదేశాలతోనే సురేష్ స్థానికులతో కలిసి దాడికి పాల్పడ్డాడని వివరించారు. ఇంకా ఈ కేసులో సురేష్ రాజ్, దేవదాస్, గోపాల్ నాయక్, విఠల్ కీలక నిందితులని వారిని అరెస్ట్ చేసేందుకు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు ఐజీ. ప్రత్యక్ష సాక్షులు, ప్రాథమిక ఆధారాల మేరకు ఇప్పటి వరకు నిందితుల్లో 19 మందికి ఈ ప్రాంతంలో అసలు భూములే లేవని ఐజీ సత్యనారాయణ చెప్పారు. ఫార్మా క్లస్టర్ భూసేకరణతో వారికి ఎలాంటి నష్టం జరగదన్నారు. భూసేకరణ నోటిఫికేషన్లోనూ వారి పేర్లు లేవని తేల్చారు. ఉద్దేశపూర్వకంగా కలెక్టర్ను తప్పుదోవ పట్టించి లగచర్లకు తీసుకువచ్చిన సురేష్, అతని సోదరుడు మహేష్ కూడా భూములు లేవని వివరించారు. అసలు సురేష్, దేవదాస్ అనే వ్యక్తులు స్థానికంగా ఉండనే ఉండరని పేర్కొన్నారు. ఒక పక్కా ప్రణాళిక ప్రకారం కుట్రను అమలు చేసి అధికారులపై దాడి చేశారని వివరించారు. తొలుత 57 మందిని అదుపులోకి తీసుకుని విచారించామని ఐజీ సత్యనారాయణ తెలిపారు. వారిలో చాలామంది అధికారులపై దాడిని అడ్డుకునే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు. సురేష్ ఓ మైనర్ బాలికపై లైంగిక దాడి చేశాడనే అభియోగాలపైన దృష్టి సారిస్తున్నామన్నారు. అమాయకుడిని ఎవరిని అరెస్ట్ చేయటం లేదని వివరించారు. కాగా కలెక్టర్ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలోనూ ఈ అంశాలే ఉన్నాయి. అధికారులపై దాడి చేసిన వారిలో 17 మందికి ఎలాంటి భూములు లేవని కలెక్టర్ వెల్లడించారు. వీరే ముందుండి దాడులకు పాల్పడ్డారని పేర్కొన్నారు. నరేందర్ రెడ్డి ఫోన్ను సీజ్ చేసి విశ్లేషణకు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపామని ఐజీ వివరించారు.